ఆయన ఒక మనసులో కోరిక కలిగింది. ఏ విధంగా అంటే, ఇంత పురాతనమైనటువంటి దేవాలయాన్ని ఈ విధంగా పాడుపడి ఉండడం ఆయన మనసుకు నచ్చలే. అలా నచ్చకపోవడం వల్ల ఆయన ఒక సంకల్పం చేసుకున్నాడు. ఒకటే, ఎవరన్నా నన్ను తిట్టని, ఏమన్నా చేయని, నేను ఒక కార్యక్రమాన్ని చేయాలి అని చెప్పి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అందరి సహాయ సహకారాలతోటి, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలతోటి కొట్లాడి ప్రాకారం అంటే కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. ఆయన సందర్భంలో వాళ్ళు ఈ కాంపౌండ్ వాల్ అంటే కూడా, ఈ కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు కూడా చాలా సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలు కూడా ఆయన ఒంటరిగా పోరాడుతూ ఆయన ఈ రోజు మన మధ్యలో లేకపోయినప్పటికీ కూడా ఆయన పేరు కూడా ఈ సందర్భంలో మనం స్మరించుకోవాలి. కాబట్టి ఆ బాలవీరప్ప స్వామిని కూడా మనం స్మరించుకోవడం జరుగుతుంది. ఎట్లా అంటే, ఈ శివాలయాన్ని పాడుబడిగా ఉండేటప్పుడు పూర్తి పాడుబడి ఉన్నది. అటువంటి సందర్భంలో ఆయన ముందుండి శివాలయాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత ఈ ప్రాకారం కాంపౌండ్ వాల్ నిర్మించడం జరిగింది. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు ఆయన. రిటైర్డ్ టీచర్ అన్నమాట. ఆ సమస్యలన్నీ కూడా ఎదుర్కొంటూ ఎన్నో వారితో పోరాడుతూ ఆ యొక్క కార్యక్రమాన్ని ఆయన దిగ్విజయంగా నెరవేర్చినాడు. ఈ రోజు ఇంతటి కార్యక్రమం జరుగుతుందంటే ఆయన ఆత్మ కూడా ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందపడుతుంది అని చెప్పి చెప్తూ, ఈ రోజు ఆయనను మనం అందరం కూడా ఒకసారి స్మరించుకొని తర్వాత కార్యక్రమంలోకి, తర్వాత ఆయన ఆవాహన అయిపోయిన తర్వాత మరికొంతమంది పెద్దల సహాయ సహకారాలతోటి ఈ ప్రాంగణంలో ఎవరైనా భక్తులు వస్తే వారికి టాయిలెట్ పోయే వసతులు లేవు కాబట్టి వాష్రూమ్లు, ఆ వాష్రూమ్లు కొంతమంది పెద్ద మనుషులు ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి భక్త బృందం సేవా కమిటీ వారు, తర్వాత ఆంజనేయ స్వామి భక్త బృందం వారు ముందుండి ఈ దేవాలయం సార్ ఆ విధంగా కాంపౌండ్ వాల్ కట్టారు కదా, మనము అంటే వారు కూడా గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ అయ్యప్ప స్వామి మాల వేసుకుంటూ ఈ ప్రాంగణంలోనే పూజా కార్యక్రమాలు చేసుకుంటూ వారికి ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి మనసులో వేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి వారు కూడా ఒక సంకల్పం కలిగి ఆ 21 మంది కూడా ఒక కూటమిగా ఏర్పడి అందరూ కూడా కష్ట నష్టాలు ఓర్చుకుంటూ అందరితో సంప్రదించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రతిష్ఠ అయితేనేమి, గాలి గోపురాలు అయితేనేమి అన్ని కూడా వారి యొక్క సంకల్పంతో ఇది జరిగింది. దీనికి తోడు ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామ పెద్దలు అయితేనేమి వారికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఏంటబ్బా అయ్యవారు గ్రామ పెద్దలే అంటున్నారు, మమ్మల్ని ఏం చెప్పాలంటే వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఉడతకు ఉడతా సహాయంగా రూపాయి ఇచ్చేవారు రూపాయి, పావులు ఇచ్చేవారు పావుల, అర్ధ రూపాయి ఇచ్చేవారు, అందరి సహాయ సహకారాలతోటి ఒక దేవాలయం నిర్మించాలంటే ఒక్కరి పేరు మీద ఎప్పుడు నిర్మించకూడదు. ఎందుకంటే ఆ దేవాలయం నాది అంటాడు. అదే 10 మంది 10 రూపాయలు ఇచ్చారనుకో, ఏమంటాడు? ఈ దేవాలయం మనందరిది అంటాడు అన్నమాట. సో మనందరిది అనే పేరు రావాలని ఒక సంకల్పంతో అయ్యప్ప సేవా కమిటీ వారు, భక్త బృందం వారు ప్రతి ఒక్కరిని కూడా సంప్రదించుకుంటూ ఇచ్చినా ఇయ్యకపోయినా, అయ్యా మేము దేవాలయాన్ని డెవలప్ చేస్తున్నాము,
ఆంజనేయ స్వామి భక్త బృందం.
డెవలప్ చేస్తున్నాము, మీ వంతు మాకు సహాయం అందించండి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందుండి ఈ ఆంజనేయ స్వామి భక్త బృందం వారైతేనేమి, సేవా కమిటీ వారైతేనేమి, ఇటువంటి కార్యక్రమాన్ని వారు భుజస్కంధాల మీద వేసుకొని అహోరాత్రులు కష్టపడుతూ ఈ రోజు ఈ రీతికి తీసుకొచ్చినారు. కాబట్టి మనమందరం కూడా ఆ ఆంజనేయ స్వామి భక్త బృందానికి కూడా, అయ్యప్ప స్వామి సేవా కమిటీ వారికి కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాం. ముందుండి ఈ కమిటీ వారిని, భక్త బృందం వారిని నడిపించడం జరిగింది. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, బోయే చెన్నప్ప గారు కూడా ఆయన రామకోటి రాసి ఆయన వంతు సహకారం కూడా ఇక్కడ అందించడం జరిగింది. వారికి కూడా, వారి కుటుంబానికి, కొడుకులు కోడళ్ళు అయితేనేమి, బిడ్డలు అల్లుళ్ళు అయితేనేమి, వారికి కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలి. తర్వాత కోటేశ్వరరావు సార్ గారు, అలాగే ఆల్వా శ్రీనివాసులు సార్ గారు, తర్వాత ఇక్కడ మదన గోపాల్ సార్ గారు, మదన గోపాల్ అంటే తెలియదే అందరి, ఆయన ఇక్కడికి రాలేకపోయారు.
శ్రీనివాసులు అన్న, ఆల్వ శ్రీనివాసులు గారు.